శ్రీమాత్రే నమః. narayanitalks ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ వీడియోలో శ్రావణ మాసం, శ్రావణ పూర్ణిమ, అదేవిధంగా శ్రావణ sanivaram, శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం, శ్రావణ సోమవారం వీటన్నిటి గురించి కూడా తెలుసుకుందాం. శ్రావణ మాసం అనే పేరు ఎలా వచ్చింది అంటే, మనకి ప్రతి తెలుగు నెలకి శుక్లపక్ష తిథి రోజున అంటే పౌర్ణమి రోజున ఉన్న నక్షత్రం నామంతోనే మనకి ప్రారంభం అవుతుంది. ఆ విధంగా చూసుకుంటే పౌర్ణమి శ్రవణ నక్షత్రంతో ప్రారంభమైనందున ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. ఇంకా ఈ తిథి యొక్క ప్రాశస్త్యత తెలుసుకుంటే, ఈ తిథి రోజున భగవంతుని అంశారూపాల్లో ఒకటైన హయగ్రీవ రూపం మనకి ఆవిర్భావం అయినట్టు తెలియవస్తోంది. హయగ్రీవుడు అంటే జ్ఞానస్వరూపుడు. ఆయన వేదాలని సాక్షాత్ చతుర్ముఖ బ్రహ్మకి అందించిన రోజు. అదేవిధంగా ఈ రోజు నుంచే వేద పఠనం కూడా చేసే రోజు, అంటే అందరికీ జ్ఞానాన్ని పంచిపెట్టిన రోజు ఈరోజు. ఈ హయగ్రీవ స్వామి వారిని జ్ఞానస్వరూపంగా మనం పూజిస్తాం. హయగ్రీవ స్వామి వారిని మనం అంటే విద్యార్థులు అవ్వచ్చు, పెద్దవారు అవ్వచ్చు, ఎవరైనా సరే ఈ శ్లోకంతో నిత్యం నమస్కరిస్తే గనక అద్భుతమైన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని ఆయన ఇస్తారు. అదేమిటంటే, జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఈ శ్లోకంతో రోజు స్వామివారిని నమస్కరించుకుంటే గనక తప్పక జ్ఞానాభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా ప్రతి విద్యార్థి కూడా హయగ్రీవ స్వామిని నిత్యం కూడా నమస్కరించుకోవాలి. ఇంకా ఈ శ్రావణ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అంటారు. జంధ్యం పౌర్ణమి అంటే కనుక కొత్తగా ఒడిగైన వారు వారు తమ యొక్క ఒడుగులో వేసిన యజ్ఞోపవితాన్ని తీసి నూతన యజ్ఞోపవితాన్ని ధరిస్తారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఉపనయనమైన గృహస్థులైనా ఉపనయనమైన బ్రహ్మచారులైనా కూడా ఈరోజు యజ్ఞోపవితాన్ని, పాత యజ్ఞోపవితాన్ని విసర్జించి నూతన యజ్ఞోపవితాన్ని ధరిస్తారు. ఆ ధరించి గాయత్రి మంత్రాన్ని యథాశక్తిగా ముప్పై మూడు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపించి ఆ అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఈ రోజున ఉంది. ఇంకా శ్రావణ సోమవారం గురించి తెలుసుకుంటే కనుక, శ్రావణ సోమవారం అన్నది ఈశ్వరునికి చాలా ప్రీతికరమైన రోజండి. ఈ రోజున యథాశక్తి ఎవరైనా సరే స్వామివారికి ఎటువంటి నీటితో కానీ, పాలతో కానీ, లేకపోతే సుగంధ పరిమళాలతో కానీ, అదేవిధంగా ఒట్టి వేర్లతో కానీ, అదేవిధంగా మనకి రోజ్ వాటర్ అని అమ్ముతారు, రోజ్ వాటర్ లేకపోతే గులాబీ గులాబీ పూలని నీళ్ళల్లో వేసి ఆ నీటితో కానీ, యథాశక్తి మీరు ఏది ఏది శక్తి ఉంటే అది చెరుకు రసంతో కానీ ఏ సర్వపానీయాలతో కానీ స్వామివారిని అభిషేకం చేసి ఈ రోజున స్వామిని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఉపవసిస్తే గనక స్వామి మనకి అనుకున్న అన్ని పనులన్నీ కూడా చేసి, అంటే మన యోగంలో ఉన్నవి మాత్రమే మనకి అనుగ్రహించే అవకాశం ఉంటుంది. ఇంకా దీని తర్వాత వచ్చే రోజు శ్రావణ మంగళవారం. ఈ శ్రావణ మంగళవారాన్ని నూతనంగా వివాహం అయిన వధువులందరూ కూడా తప్పకుండా శ్రావణ మంగళవారం నోము పట్టి గౌరీదేవికి దీర్ఘ సుమంగళి తత్వం ఇమ్మని చెప్పి అమ్మవారికి పూజ చేసుకొని వాయన దానాలు ఇచ్చుకుంటారు. ఈ రోజున ప్రతి ఒక్క నూతన వధువు కూడా శ్రావణ మంగళవారం రోజున నోము పట్టి ఇక్కడి నుంచి ఐదు సంవత్సరాల పాటు నిరాఘాటంగా తను నోము చేసుకొని ఐదో సంవత్సరంలో అమ్మవారికి యథాశక్తి ఉద్యాపన, ఈ అన్ని నోములకి ఉద్యాపన ఉంటుంది కానీ ఈ నోముకి మాత్రం మళ్ళీ ఇంకొక వివాహం అవుతున్న వివాహం అవుతున్న నూతన వధువుకి ఆ వివాహ సమయంలో మాత్రమే ఉద్యాపన చేసుకుండే అవకాశం ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన విషయం. అదేవిధంగా ఈ శ్రావణ మంగళవారం నోము ఎవరైతే చేస్తారో అమ్మవారు దీర్ఘ సుమంగళి తత్వాన్ని అందరికీ ప్రసాదిస్తుంది. అది సర్వమంగళ ఆ అమ్మవారు. అందువల్ల ఆ పార్వతీదేవికి ఈ రోజున మనం అందరూ స్త్రీలు కూడా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అని యథాశక్తి దీన్ని నూట ఎనిమిది సార్లు చదువుకున్నా కూడా మంచి ఫలితం అమ్మవారు ఇస్తారు. ఇంకా శ్రావణ శుక్రవారం అద్భుతమైనది. మనకి ఈ శ్రావణ శుక్రవారాన్ని శ్రావణ మాసం మొదలై మొదలైన దగ్గర నుంచి నాలుగు వారాలు శ్రావణ శుక్రవారాలే, కానీ పౌర్ణమి ముందు వచ్చే వారాన్ని మాత్రమే varalakshmi వ్రతంగా మనం పరిగణలోకి తీసుకుంటాము. ఆ విధంగా ఎందువల్లంటే చారుమతికి అమ్మవారు కల్లో కనిపించి ఈ వృత్తాంతం చెప్పి varalakshmi వ్రతాన్ని తప్పకుండా మీరు పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం చేసుకోండి అని చెప్పి అమ్మ అనుగ్రహించింది. అందువల్ల ఆమె పట్టినోమే జగం పట్టిందని మనం చదువుకుంటాం కదా, ఆ విధంగా మనందరం కూడా varalakshmi వ్రతాన్ని చేసి అమ్మవారికి యథాశక్తి మనం పూజ నైవేద్యం అన్నీ పెట్టుకొని మన శక్తిలో ఉన్నంత వరకేనండి, ఏవేవో పొలోమని కొని అక్కర్లేదు. చక్కగా నాలుగు మంచి చామంతి పువ్వులతో మంచి సువాసన వచ్చే పువ్వులతో అమ్మవారికి పూజ చేసుకుని యథాశక్తి చక్కగా పాయసాన్నం అదేవిధంగా చిత్రాన్నాలు నైవేద్యం పెట్టుకొని యథాశక్తి ముత్తైదువులకి ముఖ్యంగా శనగలు వాయనం ఇచ్చుకోవాలండి. మనకి అఖండమైన భోగభాగ్యాలు లభిస్తాయి. అంతే, అదే కాకుండా చారుమతిలాగే మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆవిడ నిత్యం భర్తని పొద్దుట లేచి చక్కగా నమస్కరించి అత్తమామలు సేవ చేసుకొని ఇంట్లో సేవ అంతా చేసుకొని అమ్మవారి పూజ చేసుకుండేవారు. అందువల్ల ఆమెకే కల్లో కనిపించి చెప్పి మనందరినీ కూడా ఉద్ధరించమని చెప్పి చెప్పింది. అదేవిధంగా మనందరం ఉన్నంతలో మనం అంతా చక్కగా చేసుకోగలిగితే అదేమి పెద్ద ఖర్చుతో ఉండే విషయం కాదు. కాబట్టి మాట పెరుగుతున్నప్పుడు ఎలా తగ్గించుకోవాలన్నది మనం మనంతట మనం ఆలోచించుకోగలిగితే ఎక్కడా కూడా గొడవలు పెద్దవవ్వకుండా నాలుగు గోడల మధ్య సమస్య పోయే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేసుకున్నప్పుడు మాత్రమే varalakshmi వ్రతానికి ఒక అద్భుతమైన ఫలితం అన్నది వస్తుంది. అంతే తప్ప పొద్దుట లేచి తిట్టి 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 పోసుకొని గబగబా పట్టుచీర కట్టేసుకొని పూజ చేసేసుకున్నా కూడా మనకంత ఫలితం రాదు. అది మానసికంగా కూడా మనం ప్రశాంతంగా ఉండాలి. ఈ రోజున మనం ఎంత ప్రశాంతంగా ఉండి చేస్తామో అమ్మ అంత బాగా అనుగ్రహిస్తుంది. ఇంకా తర్వాత వచ్చేది శ్రావణ sanivaram. ఈ శ్రావణ sanivaram ఇంకా అద్భుతమైంది. ఏమిటంటే ఆ ఈ రోజున అర్ధమ శని, అర్ధాష్టమ శని, అదేవిధంగా ఏళ్ళనాడు శని, అష్టమ శని ఏమైనా కూడా శనిగ్రహ దోషాలు ఉన్నా కూడా ఎటువంటి పనులు అవ్వట్లేదన్నా కూడా ఈ స్వామివారికి వెంకటరమణమూర్తికి ఆ ఈ రోజున ఉపవాసం ఉండి పిండి దీపం పెట్టి ఆ దీపాన్ని ఆ రోజు నేతిలో శుభ్రంగా బియ్య పిండిలో చక్కగా నెయ్యి వేసి చక్కగా దీపం వెలిగించి పూర్తిగా స్వామివారి ఆ రోజు మొత్తం స్వామివారి యొక్క నామస్మరణతో గడిపి ఉపవాసం చేసుకొని ఆ ఆ యొక్క దీపం ఘనమయ్యాక దాన్నే ప్రసాదం కింద తీసుకొని ఉంటారు. ఈ విధంగా చేయడం వల్ల స్వామివారి అనుగ్రహం మన మీద పూర్తిగా ఉండి మనం పూర్వజన్మలో చేసుకున్న పాపం వల్ల వచ్చే ఈ కష్టాలని swami ఉన్నంతలో మనకి శక్తినిచ్చి ఎదుర్కొనేలా చేసి మనకి ఫలితాన్ని తొందరగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఏ కష్టమూ పడకుండా ఎవ్వరు కూడా అద్భుతంగా ఏమీ లేకుండా మాత్రం బయటకు వచ్చేయలేరండి. కొంచెం కష్టం అన్నది పడాలి. కష్టపడినప్పుడు మాత్రమే స్వామివారి అనుగ్రహం వల్ల మనకు తర్వాత వచ్చే కష్టాన్ని ఎదుర్కొనే శక్తి వచ్చి సుఖపడే అవకాశం ఉంటుంది. సుఖం అంటే ఏముందండి, ఇవాళ మనకు పరమాన్నం తినాలనుంది, ఇవాళ చేసుకోలేదు, రేపు చేసుకున్నామంటే అబ్బా ఇవాళ ఎంత బాగుందో అనుకుంటాం. అంటే ముందు రోజు కష్టపడ్డాడు కాదు, ఆ రోజు వచ్చిన తలంపు మరుసటి రోజు మనకు అనుగ్రహం అయింది అంటే మన అనుగ్రహం ఇవ్వాల్సిన రోజు మాత్రమే మనకు అది అందుతుంది. ఈ విధంగా ఆలోచించుకొని మనం ప్రశాంతంగా శ్రావణ సోమవారం, శ్రావణ sanivaram, శ్రావణ మంగళవారం, శ్రావణ sukravaram ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా శ్రావణ పౌర్ణమి రోజున సోదరులకి ప్రతి సోదరి కూడా రక్షాబంధనం కడతారు. ఈ వీడియో విన్న వాళ్ళకి, చూసిన వాళ్ళకి అందరికీ కూడా ఈశ్వరుడిది, పార్వతీదేవిది, మహాలక్ష్మిది, మా venkateswara స్వామి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి యొక్క వీడియోలో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.